ఒక్క మనుష్యునకు మాత్రమే. ఆ మనుష్యుడు కూడా అన్ని చోట్ల పుట్టినటువంటి వాళ్ళు యజ్ఞయాగాది క్రతువులు చెయ్యడానికి వీల్లేదు. ఆ ఆ భూములు యజ్ఞయాగాది క్రతువులు చెయ్యడానికి యోగ్యములు కావు. అటువంటి యజ్ఞయాగాది క్రతువులు చెయ్యడం కానీ, ఆచారకాండ పాటించడం కానీ, ధర్మానుష్ఠానం చెయ్యడం కానీ, పరమేశ్వరుణ్ణి చేరుకోవడం కానీ సంభవమవడానికి యోగ్యమైనటువంటి ప్రదేశము ఒక్క భరతఖండమే. అటువంటి చోట పుట్టినటువంటి వాడు తనని తాను తీర్చిదిద్దుకోవడానికి, తాను ఎలా బ్రతకాలి అన్నదాన్ని తెలుసుకుని ఉండడానికి పరమేశ్వరుడు వేదం రూపంలో మనందరికీ కూడా శిష్టాచారాన్ని అనుగ్రహించాడు. ఎలా బ్రతకాలి అనేటటువంటి ధర్మం చెప్పడానికి ఎవరు చెప్పాలి? ధర్మం నేను చెప్తే ధర్మం కాదు, ఎవరో చెప్తే ధర్మం కాదు. ధర్మాన్ని చెప్పడానికి అధికారం ఉన్నది ఒక్కటే ఒక్కటి, వేదం.